హలో ఫ్రెండ్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈ particular video so eradicating child labour in India with reference to Telangana. So ఇది సాధ్యమా? మనం అందరం అనుకుంటే ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుంది. కాబట్టి కలిసికట్టుగా కంకణం కట్టుకున్నట్లయితే ఖచ్చితంగా టూ థౌజండ్ థర్టీకి ఈ Child Labour ఎరాడికేషన్ ఖచ్చితంగా జరుగుతుంది అనేటటువంటి హామీతో నేను ఈ పర్టికులర్ వీడియో చేయడం జరిగింది. Thank you. నడిపిస్తున్నాయి. తెలంగాణలో వికారాబాద్ వంటి జిల్లాలో తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల ఆరు వందల నలభై నాలుగు మందికి పైగా పిల్లలు పనిచేస్తున్నారు. చాలామంది చదువు మానేసిన వారు కుటుంబ కలహాలు లేదా ఆర్థిక ఇబ్బందుల కారణంగా ప్రమాదకరమైన ఉద్యోగాల్లోకి బలవంతంగా వెళ్లాల్సి వస్తుంది. మనము బాల కార్మికులను అంతం చేయగలము. ఇది సాధ్యమా? సో ఇది సాధ్యమా అంటే పత్తి పొలాల్లో బాల కార్మికులను దాదాపు నిర్మూలించడంలో తెలంగాణ విజయం సాధ్యం చేసింది, సాధ్యమే చూపించింది. బాల కార్మిక చట్టం అమలును బలోపేతం చేయడము, పద్నాలుగు ఏళ్లలోపు పిల్లలను ఎవ్వరూ పని చేయకుండా చూసుకోవడము, సర్వశిక్ష అభియాన్ వంటి కార్యక్రమాల ద్వారా విద్యా ప్రా ప్రాప్యతను పెంచడం, బాల కార్మికుల డిమాండ్ను ఆపడానికి అవగాహన పెంచడం. గత సంవత్సరం తెలంగాణలో రక్షించబడిన మూడు వేల ఐదు వందల మంది పిల్లల మాదిరిగానే పిల్లలను రక్షించి వారికి పునరావాసం కల్పించే ఎన్జిఓలకు మద్దతు మనం ఇవ్వాల్సి ఉంటుంది. బాల కార్మికులను అంతం చేసే పోరాటంలో మనమంతా చేరుదాం. పెన్సిల్ పోర్టల్లో బాల కార్మికులను నివేదించండి లేదా వన్ జీరో నైన్ ఎయిట్కు కాల్ చేయండి. క్రై లేదా Sahayog కేర్ ఫర్ you వంటి ఎన్జిఓలకు విరాళం ఇవ్వ ఇవ్వాల్సింది. కలిసి మనము తెలంగాణలో మరి భారతదేశంలోని ప్రతి బిడ్డకు నేర్చుకోవడానికి, ఆడుకోవడానికి మరియు కలలను కనే అవకాశాన్ని మనం ఇవ్వగలము. సో కలిసికట్టుగా మనమంతా కూడా బాల కార్మికులను నివేదించాల్సిన అవసరం ఉంది. సో ఎన్జిఓస్కు మనం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తోటి మీకు ముందుకు వస్తాను. Thank you.